పహల్గాం ఘటన తర్వాత ఉగ్రవాదుల ఏరివేతపై సైన్యం దృష్టి సారించింది. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల కోసం ముమ్మర వేట కొనసాగుతోంది. పుల్వామా జిల్లాలోని త్రాల్ ప్రాంతంలో ఉగ్రవాదులు నక్కినట్లు నిఘా వర్గాల నుంచి సమాచారం రావడంతో భద్రతా బలగాలు తనిఖీలు చేపట్టాయి. ఈ క్రమంలోనే నాదిర్ గ్రామంలో గాలింపు చేస్తుండగా ఉగ్రవాదులు కాల్పులు జరిపారు. దీంతో భద్రతా సిబ్బంది ఎదురు కాల్పులు చేపట్టారు. ప్రస్తుతం ఎన్కౌంటర్ కొనసాగుతోంది. ఇప్పటి వరకు ఓ ఉగ్రవాది హతమైనట్లు తెలుస్తోంది. జైషే మహమ్మద్ ముఠాకు చెందిన మరో ఇద్దరు ముగ్గురు ఉగ్రవాదులు కూడా చిక్కినట్లు సమాచారం. జమ్మూ కాశ్మీర్లో ఎన్కౌంటర్ చోటు చేసుకోవడం నలభై ఎనిమిది గంటల్లో ఇది రెండోసారి. మంగళవారం షోపియాన్ ప్రాంతంలోని జిన్ పాతర్ కెల్లర్లో చోటు చేసుకున్న ఎదురుకాల్పుల్లో ముగ్గురు ఉగ్రవాదులను భద్రతా బలగాలు మట్టుబెట్టాయి. వీరు లష్కరే తోయిబాకు చెందిన ముఠా సభ్యులుగా గుర్తించారు. కశ్మీర్ లోయలో పలు దాడులకు పాల్పడినట్లు అధికారులు వెల్లడించారు.